సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారి గెలిచి ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టాలని కోరుతూ నంద్యాలకు చెందిన పలువురు వైసీపీ కార్యకర్తలు ఆదివారం mahanandi పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల 1వ వార్డు వైసీపీ నాయకుడు మసీద్ సూరి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. సీఎం జగన్ నంద్యాల, శ్రీశైలం ఎమ్మెల్యేలుగా శిల్ప కుటుంబీకులు గెలిచి మంత్రి పదవి చేపట్టాలని కోరారు. వారు మాట్లాడుతూ
మనస్ఫూర్తిగా కోరుకున్నాము. మరోసారి రెండోసారి సీఎం జగన్కు అవకాశం ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము mahanandiకి రావడం జరిగినది. స్వామికి పాలాభిషేకము, నీళ్ళాభిషేకము చేసి శివునికి మనస్ఫూర్తిగా కోరుకున్నాము. మరోసారి రెండోసారి సీఎం జగన్కు అవకాశం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ప్రతి సర్వే జగన్కే చూపిస్తున్నవి. ఆయన పరిపాలన ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే నంద్యాల మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు గెలవాలి, ఆయనకు మంత్రి పదవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని చెప్పి యువకుడు ఉత్సాహంగా ఉన్నాడు కాబట్టి మేము ఆయనకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే సిరిసిల్ల నియోజకవర్గం మా శిల్ప చక్రపాణి రెడ్డి గారు కూడా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదైతే ప్రజలు ప్రతి ఒక్కరూ జగనే రావాలని, మహిళలు అయితేనేమి ప్రతి ఒక్కరూ జగనే సీఎం, జగనే సీఎం అని చెప్పి అంటున్నారు. వాళ్ళదే నిజమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటి నుంచి నాయకులను, కార్యకర్తలను ప్రతి ఒక్కరిని ఒక కంట చూపు కనబెట్టి అందరికీ న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. జై శిల్ప, జై జగన్. అలాగే 1వ వార్డు మా కంచుకోటలాగా ఉంది. ఆ కంచుకోటను మేము ఎప్పుడు పోగొట్టుకోలేము. నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి ప్రతి ఒక్కరూ సైనికులా కష్టపడినారు. నాయకులైతేనేమి, కన్నమ్మ గారు అయితేనేమి, మునయ్య గారు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ చాలా కష్టపడినారు. పేర్లు ఒకరి ఒకరు చెప్పలేకపోవచ్చు, అందరూ కష్టపడినారు. జై శిల్ప, జై జై శిల్ప.